ఈరోజు ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఎందుకంటే మనకు ఒక నిస్సహాయన నిస్సత్వ అనుకుని ఇన్ని రోజులు శ్రీ బస్తిపాటి నాగరాజు గారికి, అదేవిధంగా రీజనల్ ఆర్టీసీ చైర్మన్ గౌరవనీయులు శ్రీ పూల నాగరాజు గారికి, అదేవిధంగా మన పార్లమెంటు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ పాలకుర్తి పుష్ప గారికి, అంటే మనకున్నటువంటి కొన్ని అడ్డంకులు తొలగించడానికే ఈరోజు మనకందరూ కూడా పెద్దలు మన మండలానికి.
అంటే వాస్తవంగా 7 అసెంబ్లీల్లో కల్లా నాకు ఎక్కువగా బాధ్యతలు ఇప్పుడు ఆలూరు అసెంబ్లీకి ఇచ్చారు. ఇది మీకు తెలిసిన విషయమే. ఆలూరుని కాస్త సపరేట్ చూడాలని చెప్పేసి ఆలూరు కొంచెం నాకు బాధ్యతలు పెంచి ఈ రోజు మీ ముందు ఇచ్చారు. త్రీ మ్యాన్ కమిటీలో ఒక మెంబర్గా చేసినారు. నాకు కూడా వాస్తవంగా 7 అసెంబ్లీలో లేని సమస్య ఎక్కడ ఉందంటే ఆలూరు నుంచి ఉంది. అన్ని రకాలుగా డెవలప్మెంట్ తీసుకున్నా కూడా ఆలూరు అత్యంత వెనుకబడింది. నేను ఎన్నోసార్లు చంద్రబాబు గారు ముందరైతేనేమి, లోకేష్ సార్ ముందర కూర్చున్నా కూడా, సార్ వలసలు అయితేనేమి, కరువు అంటేనేమి, విచల విలయతాండం చేసేదేమంటే కర్నూలు పార్లమెంట్ లో ఆలూరు ఎస్పెషల్ మొదటి స్థానం అని చాలాసార్లు చెప్పాను. అందులో భాగంగా మనకు ముఖ్యంగా ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా ఈ అసెంబ్లీని మనకి ఎమ్మెల్యే లేకపోయినా కూడా ఏదో దురదృష్టవశాత్తు ఓడిపోయాము. అయినా కానీ మిగతా అసెంబ్లీల కంటే కూడా అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి బాధ్యత నా ఒక ఎంపీగా నాకుంది. కాబట్టి రాబోయే రోజుల్లో, ఎందుకంటే నిమ్మల రామానాయుడు గారు మన ఇన్ఛార్జ్ మంత్రి, at the same time 3 man కమిటీలో కూడా సార్ ఒక మెంబర్ కాబట్టి కలిసికట్టుగా మేము ఇద్దరం ఈ ఆలూరు నియోజకవర్గాన్ని ప్రత్యేకంగా తీసుకొని, ఎందుకంటే మీకు అందరూ తెలిసే విషయమే, మనకు ముఖ్యంగా రెండు సమస్యలు ఉన్నాయి ఇక్కడ. త్రాగునీటి సమస్య ఉంది, సాగునీటి సమస్య ఉంది. అందులో భాగంగా ఈ హంద్రీనీవా వెడల్పైతా ఉంది. 210 కోట్ల కోసం ఇండెంట్ పెట్టాము. సార్కు ఎట్టి పరిస్థితులు శాంక్షన్ చేస్తే ఈ పిల్లకాయలు అయితేనేమి, మనకి స్లూస్ అయితేనేమి అన్ని చేసుకోవచ్చు అని చెప్పేసి అందులో భాగంగా 210 కోట్లతో మనం ఆ హంద్రీనీవా కాలువ దేవనకొండల మండలం ఎస్పెషల్లీ ఆలూరు నియోజకవర్గంలో బాగుపడేదంటే దేవనకొండ మండలమే హంద్రీనీవా నుంచి. కాబట్టి అందులో భాగంగా మనం సక్సెస్ చేసుకోవాలి. మనం ఇట్లా వర్గపోరుతో డైలీ మనల్ని మనం మార్చుకుంటూ డెవలప్మెంట్ మీద ధ్యాస పెట్టకుంటే మనం వెనుకబడిపోతాం. కాబట్టి రాబోయే రోజుల్లో మీరంతా బాగా ఆలోచించాలి. ఇక నుంచి మీకు నేను గట్టిగా హామీస్తున్నా, ఒక ఎంపీగా మీకు ఏ సమస్య అయినా కూడా, మీకు ఏ సమస్య అయినా, గ్రామ సమస్య ఏదైనా కూడా, వ్యక్తుల మధ్య సమస్య అయినా కూడా మీరు రండి, మాతో చర్చించండి. మీరు చెప్పే ప్రతి విషయం నా ఇంట్లో ఉండదు, ప్రతిదీ చంద్రబాబు నాయుడు దగ్గరకు చేరుతుంది. ఇది మాత్రం వాస్తవం. మాకు త్రీ-మెన్ కమిటీ ఇచ్చింది దానికోసమే. ఇక నుంచి వర్గాలు విడండి, విభేదాలు విడండి, వైషమ్యాలకు పోకండి. దయచేసి మన పార్టీ అంతా తెలుగుదేశం పార్టీ అని మాత్రం మర్చిపోకండి. అందరం తెలుగుదేశం పార్టీ జెండా కింద ఉంటే మనమంతా బాగుంటాం. కాబట్టి మిగతా విషయాలన్నీ పక్కకు పెట్టేసి మనం ఇప్పుడు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి అవకాశంలో భాగంగా మీ బాధలు, మీ సాధకాలన్నీ తీర్చడంలో మేమంతా ముందుంటామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. ఇంకొక మాట మేడం చెప్పారు ఇందాక.